హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో మా సపోర్ట్ టిడిపి పార్టీకే అంటూ మీడియాతో మాట్లాడారు.
పోవాలి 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 పోవాలి, రావాలి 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 రావాలి.
ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, ఎన్డీఏ ప్రభుత్వం రావాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గౌరవనీయులు ఆయన ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత ఎవరికి వ్యక్తిగతంగా లేదు. కానీ ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరూ కూడా నిరాశ నిస్పృహలు ఉన్నారు సార్ ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే గత గత చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా ఏ జరగని వింతలు విడ్డూరాలు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు జరిగినాయి. ఎంతో మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు హింసించినారు. ఎందుకంటే మాకు రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సిన కరువు భత్యాన్ని ఒక్కొక్కరికి యావరేజ్ రెండున్నర లక్షల రూపాయలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా చెల్లించలేదు ఈరోజు. అదేవిధంగా పిఆర్సీలో అరియర్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. మరి ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మేము డబ్బు కడుతున్నాము ప్రీమియము, ఎక్కడ కూడా ఈహెచ్ఎస్ హాస్పిటల్లో వైద్యం అందడంలే. అదేవిధంగా ఈరోజు పెన్షనర్స్ దాదాపు మూడు లక్షల అరవై మంది పెన్షనర్స్ ఒకటో తేదీ జీతం రాక ఎంతో బాధపడుతున్నారు. పెన్షన్లో కూడా తక్కువ పెన్షన్ తీసుకుంటే తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటే ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా ఉన్నారు. మరి ఒకటో తేదీ పెన్షన్ రాకపోతే వాళ్ళు ఏ విధంగా బాధ బాగుపడతారు బాధపడతారు. మరి మేనిఫెస్టోలో మేము వచ్చిన వెంటనే సిపిఎస్ వారంలో రద్దు చేస్తాం, మద్యపాన నిషేధాన్ని దశ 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 దశలుగా మేము తగ్గిస్తూ వస్తాం. మరి ఉద్యోగులకు టైం టు టైం డిఏలు ఇస్తాం, టైం టు టైం మీకు అన్ని కూడా మేము అందిస్తామని చెప్పి వాగ్దానం చేసిన ఈ ముఖ్యమంత్రి గారు వీటిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. సిపిఎస్ ఇంతవరకు దాని గురించి మాట్లాడలేదు, కరువు భత్యం ఇంతవరకు కూడా మాకు అరియర్స్ ఇవ్వలేదు. మరి ఇటువంటి పద్ధతుల్లో రాష్ట్రానికి ఈరోజు ఆదాయం ఏ ఆదాయ వనరులు లేక అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి పంచుకు మొత్తం అంతా కూడా దోపిడీ జరిగిపోయింది. వాళ్ళకు కావాల్సిన అనుయాయులు దోచిపెట్టేసినారు. దాంట్లో వచ్చే దాంట్లో వచ్చే ఆదాయాన్ని ఎక్కడ కూడా మనకు ప్రభుత్వానికి అందడంలే. ఈరోజు వైన్ షాపుల్లో వచ్చే మద్యమంతా వాళ్ళే డిజిటల్స్ పెట్టుకొని డిజిటల్ డిజిటల్ పేమెంట్ లేకోకుండా బిల్స్ కూడా ఇవ్వకోకుండా మొత్తం దోపిడీ వ్యవస్థ జరిగిపోతుంది. మరి ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు పెట్టడానికి భయపడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడితే, మేము ఎవరైనా ఉద్యోగస్తులు మాట్లాడితే మా మిల్లుకాడికి వచ్చి అరెస్ట్ చేస్తున్నారు, కొడుతున్నారు, దబాయిస్తున్నారు, బెదిరిస్తున్నారు. మరి ఎల్ల ఎల్లకాలం ఈ విధంగా మనం ఎంతకాలం ఈ విధంగా బతకాలి ఈ రాష్ట్రంలో? మీరు ఏదైనా కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి వారు. మీరు అందరినీ సమయ సమయస్ఫూర్తిగా పరిపాలించే హక్కు మీకుంది. ఆ రోజు మీకు అత్యధిక మెజారిటీ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిండేది మీరు బాగా పరిపాలిస్తారు, యువకులు ఉత్సాహవంతులు అని చెప్పని మేమందరూ కూడా ఓట్లేస్తే ఈ రోజు మా అందరినీ నట్టేట ముంచేసినారు ఈరోజు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండే భవిష్యత్తులో కూడా ఎటువంటి ఆదాయాలు ఉండవు. ఈ రాష్ట్రానికి.